మీ భార్యకి మీ అమ్మకి కనుక గొడవ వస్తే మీ అమ్మ వైపే మాట్లాడండి. ఎందుకంటే మీ భార్య సంగతి తర్వాత చూసుకోవచ్చు. మీ అమ్మ ఏమనుకుంటుందంటే మీ భార్యను వెనకేసుకొచ్చి మాట్లాడితే, నేను ఇన్నాళ్ళు కష్టపడ్డాను, ఇన్నాళ్ళు కష్టపడి నా కొడుకుని పెంచాను, నేను కష్టపడి ఇన్నాళ్ళు నా కొడుకుని పెంచితే నిన్నగాక మొన్నొచ్చిన పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నాడు అని చెప్పి మీ అమ్మ మూతిరుపులు ముక్కిరుపులు ఇరుతా ఉంటుంది మీ అమ్మ. కాబట్టి మీ అమ్మనే వెనకేసుకురా. మీ అమ్మని వెనకేసుకొచ్చి మీ అమ్మకి నువ్వే మీ అమ్మని వెనకేసుకొచ్చి మాట్లాడి నీ భార్యను సైలెంట్గా ఉండమని చెప్పు. తర్వాత ఏం చేస్తావంటే తర్వాత బయటికి వెళ్ళిపోయి ఎమ్మటే ఎమ్మటే బయటికి వెళ్ళిపోయి ఏం చేస్తావంటే ఫోన్ చెయ్యి. ఫోన్ చేసి ఫోన్ చేసేమంట, మా అమ్మని వెనకేసుకొచ్చానని బాధపడబాక, మా అమ్మ ఈ వయసులో ఉంది కదా, కని పెంచింది కదా నన్ను, బాధ్యతను ఎత్తినేసుకుంది కదా, నీ మీద నాకు ప్రేమ లేక మా అమ్మని వెనకేసుకురాలేదు, నీ మీద ప్రేమ ఉంది, మా అమ్మ మీద బాధ్యత ఉంది, కాబట్టి మా అమ్మని వెనకేసుకొచ్చాను, నువ్వేమనుకోబాక బంగారం, నువ్వు నాకు బంగారానివి, నువ్వంటే నాకు ప్రేమ, కాబట్టి నువ్వేమనుకోబాక. అలా మమ్మని అనకపోతే మనం మనశ్శాంతిగా ఉండలేము, ఆమె మనశ్శాంతిగా ఉండలేదు, కాబట్టి మమ్మని వెనకేసుకొచ్చాను, నువ్వేమనుకోబాక అని చెప్పి ఆ నీ భార్య అలకలో పోయేదాకా, కోపం తగ్గేదాకా ఒక అరగంట సేపు భార్యతో మాట్లాడు. అలా మాట్లాడావనుకో నీ భార్యకి ఎక్కడ లేని సంతోషం వచ్చింది. ఎక్కడ లేని సంతోషం వచ్చి వాళ్ళ అమ్మని వెనకేసుకొచ్చావన్న సంగతి కూడా మర్చిపోద్ది. మర్చిపోయి మనశ్శాంతిగా ఇంట్లో తిరగగలిగిద్ది. అలా గనక తల్లికి చెప్పేది తల్లికి చెప్పి, భార్యకి చెప్పేది భార్యకి చెప్పి ఇద్దరిని గనక మీటింగ్ చేయగలిగితే నిజంగా నువ్వు సరైన మగాడి అనిపించుకుంటావు, ఒకటో నెంబరు వజ్రాన్ని అనిపించుకుంటావు. అలా గనక నువ్వు గనక చేయగలిగితే. ఎందుకంటే తల్లి భార్య ఇద్దరు ముఖ్యమే. తల్లిని భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత ఎక్కువ శాతము భార్యకి ముఖ్యంగా విలువ ఇయ్యాలి. భార్య ముఖ్యం, తల్లి బాధ్యత. ఇద్దరిలో ఎవరిని వదులుకోకూడదు. నువ్వు ఇద్దరు ఒకరి కోసం ఒకరిని, ఒకరి కోసం ఒకరిని అలా చేసావనుకో, నీ భార్య నీ అమ్మ ఏమనుకుంటుంది, నీ అమ్మని చూసుకోవద్దని అంటల్లా, మీ అమ్మను కూడా చూసుకో, నీ కష్టార్జితం మీ అమ్మకు పెట్టుకో. మీ అమ్మ ఏమంటది, నా కొడుకు సొమ్ము, నా కొడుకు సొమ్ము నేను తినకూడదు అనుకుంటది మీ అమ్మ. నీ భార్య ఏమనుకుంటది, నా మొగుడు సొమ్ము, నా మొగుడు సొమ్ము వచ్చి అందరు తిని వెళ్తున్నారు, అక్కల చెల్లెళ్ళు వస్తున్నారు, తల్లి తింటుంది, అందరు కలిసి నా మొగుడు సొమ్ము అంతా తింటున్నారు, నా మొగుడు కష్టార్జితం అని నీ భార్య అనుకుంటది. కాబట్టి నీ భార్య అనుకునే దాంట్లో న్యాయం ఉంది, నీ అమ్మ అనుకునే దాంట్లో న్యాయం ఉంది. నీ అమ్మది బాధ్యత, నీ భార్యది ప్రేమ. అమ్మలో అట్ట కూర కొడుకులకి అందరు అమ్మలు అలాగే ఉంటారు అనుకోబాకండి. అమ్మను చూడొద్దని అనము, కానీ కోడళ్ళ మీద కూతుళ్ళను ఒక రకంగా, కోడళ్ళను ఒక రకంగా చూసుకునే తల్లులు చాలామంది ఉన్నారు. ఉండి కొడుకు ఎంతసేపటికి కోడల మీద నూరిపోతున్నారు, నూరిపోసి కాపురాల్లో చిచ్చులు పెడుతున్నారు. అందరని అంటలేదండి, కొంతమంది ఉండారు. అలాగే ఆడపిల్ల తల్లులు కూడా ఆడపిల్లల తల్లులు కూడా కూతుళ్ళకి మీ అత్తను చూడబాక, మీ ఆడబిడ్డలను చూడబాక, నీ మొగుడు ఏమన్నంటే ఊరుకోబాక అని చెప్పి ఆడపిల్ల తల్లులు కూడా చెప్పేవాళ్ళు ఉండారు. వీళ్ళని వెనకేసుకు రావటం లేదు. ఇటు చెయ్యి దెబ్బ చెంప దెబ్బకు మళ్ళీ అటేమన్నా ఆ అబ్బాయికి చెబుతారు, అటు కొడుకు చెబుతారు, ఇటు కూతురుకు చెబుతారు. వీళ్ళు అటు ఇటు కాకుండా అయిపోతున్నారు. వీళ్ళ మాట వినాలో వాళ్ళ మాట వినాలో అర్థం కాక, వీళ్ళు సొంతంగా ఆలోచించే శక్తి లేక రెండు ఇద్దరి మధ్య అటు ఇటు నలిగిపోతున్నారు. వీళ్ళు వీళ్ళు తెలిసి తెలియని వాళ్ళు అవటము, వాళ్ళే ఆటాడుకోవటము. తెలిసి తెలియక ఏమన్నా తల్లి అని చెప్పుకున్నారనుకో అవతల వాళ్ళు నూరిపోతారు, తల్లి అని వీళ్ళు చెప్పుకున్నారనుకో యువతల వీళ్ళు నూరిపోతారు. కాబట్టి మీరు ఎవరి మాటలు వినకండి. ఎవరి మాటలు వినకుండా మీ తల్లిని బాధ్యతగా చూసుకో. చూసుకోవటం వడికే నీ పని. నీ తల్లి చెప్పిన మాటలన్నీ నువ్వు వినకు. ఈ చెవుతో ఇని ఈ చెవుతో వదిలేయి. నీ పెళ్ళాం మీద ఎలాంటి సాడీలు చెప్పినా కూడా వచ్చి నీ పెళ్ళాన్ని అడగబాక, నీ పెళ్ళాన్ని కష్టపెట్టబాక. అలాగే నీ పెళ్ళాం నీ అమ్మ మీద ఏమైనా చెప్పిందనుకో ఈ చెవితో ఇని ఇటు వదిలేసి వదిలేసి నీ పెళ్ళాం అందని చెప్పి వెళ్ళి నీ అమ్మకు చెప్పబాక. నువ్వు ఇలా అంటగా అలా అంటగా అట్టన్నావంటగా ఇట్ట అంటావు అన్నావంటగా అని అడగబాక. అటు ఇటు రెండు పక్కన సర్దుకో. నువ్వు నీ దారిలో నువ్వు వెళ్ళు. అంతేగాని ఇటు పక్క మాటలు అటు పక్క మాట ఇద్దరు వినకండి. ఇద్దరు వినకుండా మీ ఇద్దరు బాగుండండి. మధ్య మధ్యలో వాళ్ళు అటోళ్ళు ఇటోళ్ళు చెప్పినా మీ ఇద్దరు వినకుండా ఉండారనుకోండి, మీ మీ ఇష్టం, మీ మీ ప్రేమలు తగ్గకుండా ఉంటే మీ బాధ్యతలు మీకు తెలుస్తాయి, మీ మంచి చెడు మీకు తెలుస్తాయి తెలుస్తాయి. కాబట్టి మీరు ఎవరి మాట పట్టించుకోబాకండి. పట్టించుకోకుండా కట్టుకున్నవాడే ముఖ్యం ఆడదానికి, కన్నవారి కంటే కూడా నూటికి నూరు శాతం కట్టుకున్నవాడే ముఖ్యం భార్యకి ఎవరికైనా సరే. అలాగే భర్తకు కూడా తల్లి తండ్రి కంటే కూడా కట్టుకున్నదే ముఖ్యం. నీకేమైనా కష్టం వస్తే నీ అమ్మ కూర్చొని చెబుతావా, నీ భార్యకి చెబుతావా వచ్చి? నీ భార్య నీలో సగం కాబట్టి ప్రతి ఒక్క విషయం నీ భార్యకే చెప్పుకుంటావు. కాబట్టి నీ భార్య నీకు ముఖ్యం, నీ తల్లి బాధ్యత, నీ భార్య ముఖ్యం. నీ నీ తల్లి నిన్ను ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు పెంచింది. నీ పెళ్ళాం నీతో ఎన్నాళ్ళు ఉంటుంది? ఎనభై ఏళ్ళు ఉంటుంది. నీ అమ్మగారింటికాడ నువ్వు ఎన్నాళ్ళు పెరిగావమ్మా? నువ్వు ఒక ఇరవై ఏళ్ళు పెరిగావు. నీ భర్త దగ్గర ఎనభై ఏళ్ళు ఉండాలిగా. కాబట్టి ఎవరు ముఖ్యం మీ ఇద్దరికి? వాళ్ళు కంటారు, చేస్తారు, వాళ్ళ బాధ్యత అంతవడికి అంతవడికి చేసి వదిలేస్తారు. ఏ చేసి వదిలేసి ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే కొడుకుల్ని వదిలించుకోవాలని బాధ్యత లేని కొడుకుల్ని, తాగుబోతు కొడుకుల్ని, పనికిరాని కొడుకుల్ని పెళ్లి చేసి వదిలించుకోవాలని ఒక్కొక్కళ్ళు ఆడపిల్లల గొంతులు కోసేవాళ్ళు కూడా ఉండారు. అలాంటి వాళ్ళు చాలా మందికి మాకు చాలా మంది తగిలారు, మేము కూడా చూసాము. అలాంటి వాళ్ళు చేసి పెళ్లి చేసి గొంతు కోసి వదిలేసి, అమ్మయ్యా ఈయన వదిలించుకున్నాం, పెళ్ళి అయ్యేదాకా వాడు అట్టాటోడు ఇట్టాటోడు, వాడు హీరో లాంటోడు, వాడు అందగాడు, నా కొడుకు మీద తెగెగబడుతున్నారు జనం, నా కొడుకు అంత కట్నం ఇస్తామంటున్నారు ఇంత కట్నం ఇస్తామంటున్నారు అని చెప్పి కుక్కల్లా తిరుగుతాడు. ఆడపిల్లల చుట్టూ కుక్కల్లా తిరుగుతారు. తిరిగి వాడికి ఏ కట్నం హీరో, ఏమి అయిపోయినా కూడా వాడిని వదిలించుకోవాలని వాడిని వదిలించుకోవాలని నాటకాలతో బూటకాలతో వాడిని అంటకట్టాలని చెప్పి, ఈ అక్కడ ఎవరో కన్న తల్లి కన్న బిడ్డ కదా, ఈ బిడ్డ గొంతు కోయాలని చెప్పి ఆ అత్త అత్త ఆడే నాటకం, అత్త ఆడే స్వార్థం, తన కూతురు బాగుండాలి, తన కోళ్ళంటే బయటది కన్నది కదా, దాని జీవితం నాశనం చేయటానికి అలాంటి దిక్కుమాలిన కొడుకుతో కొడుకు పెళ్లి చేసి చేతులు కడిగేసుకుంటున్నారు. చేతులు కడిగేసుకొని ఏదైనా అదే చచ్చిద్ది, అదే పోద్ది, అదే సంకనాగిపోద్ది. అది ఎట్ట చస్తే నాకేమి, నేను వదిలించుకున్నానమ్మ వాడిని. తర్వాత అది అది అంటకట్టాక ముడేసి వదిలేసాం కదా, అది మంచి చెడు అదే చచ్చింది, అదే పోద్ది, ఉంటే ఉంటుంది, చస్తే చచ్చింది. మేము వదిలించుకున్నాం, పెళ్లి చేయలేదు అనుకుంటారని చెప్పి పెళ్లి చేసేసాం, వదిలించుకున్నాం. ఇంకా వాడిని మా దగ్గరికి మేము రానియము, వాళ్ళు ఎట్టన్నా చావని. పెళ్లి చేయలేదు అనుకుంటారని చెప్పి కని వదిలేశారన్న నాటకాలతో మీరు పెళ్లిళ్ళు చేసి కొడుకులకి, దిక్కుమాలిన కొడుకులకి పెళ్లిళ్ళు చేసి ఆడపిల్ల గొంతులు కోస్తున్నారే. మీ ఆడపిల్ల లాంటిది కాదు, దీని ఉసురు నీ ఆడపిల్లకు తగలదా? నువ్వు ఆడపిల్లల కన్నా తల్లివైతే వేరే అమ్మ కన్నా త బిడ్డను తీసుకొచ్చి నీ అసమర్థుడికి కొడుక్కి, నీ చేతకాని కొడుక్కి, నీ రౌడీ కొడుక్కి, పనికిరాని కొడుక్కి నువ్వు పెళ్ళెందుకు చేస్తావు? నువ్వు దాని జీవితంలో నిప్పులు పోసినట్టే కదా, దాని జీవితంలో దానికి పుట్టిన పిల్లల జీవితంలో కూడా మీరు నిప్పులు పోసినట్టే కదా. వాళ్ళ ఉసుర్లు మీకు తగలవా? అలాంటి తల్లులు చాలా మంది ఉన్నారు, చాలా లేరని మాత్రం అనుకోబాకండి. వదిలించుకోవాలని చెప్పి పెళ్ళాం నెత్తిన పడేయాలని చెప్పి, దాని నెత్తిన నీళ్లు పోయి దాన్ని దాని నెత్తిన నిప్పులు పోయాలని చెప్పి పెళ్ళిళ్ళు చేసి వదిలేసే తల్లులు, దిక్కుమాలిన తల్లులు కూడా ఉండారు. అలాంటి వాళ్ళు కూడా ఉండారు. అటు మంచి వాళ్ళు ఉండారు, ఇటు చెడ్డోళ్ళు ఉండారు. చాలా మందికి ఇలా జరుగుతున్నాయి, చాలా మందిని చూస్తున్నాము. ఒకటో నెంబర్ తల్లి స్థానంలో ఉండగానే తల్లి గొప్పదైపోదు, కూతురు కూతురు కోడల స్థానంలో ఉండగానే కోడలు చెడ్డదైపోదు. ఆడద కోడలు కోడలు అని చెప్పి దాని నెత్తిన నేను నేను నిప్పులు పోసి కూడా దాని మీద నిందలేసి దాన్ని రాసి రంపాన పెట్టి నా కోళ్ళట్టమ్మా నా కోళ్ళిట్టమ్మా అన్నం ఊరు నాడు చెప్పిరాను, కొడుకు నాడు నూరిపోసిను, దాన్ని తన్నరా దాన్ని పొడవరా దాన్ని ఏడవరా అని చెప్పి కొడుకు నూరిపోయాను. అలాంటి దిక్కుమాలిన తల్లులు కూడా ఉండారు, లేరని అనుకోబాకండి. ఎంతమంది కాపురాలు నాశనం అయిపోతుంది ఇలాంటి తల్లుల మూలాన. ఇలాంటి తల్లుల మూలాన, కేవలం ఇలాంటి తల్లుల మూలాన వాళ్ళు సచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళు చస్తే వీళ్ళ కొడుకులు కాపురాలన్నా నిలబడతాయి, కానీ వాళ్ళు సావరు, వీళ్ళను బతకనీరు. అలాంటి తల్లులు కూడా ఉండారమ్మా. మీకు తెలియదు, మంచోళ్ళకి ఏంటంటే అత్తలంటే అందరూ అంటున్నారని అనుకోబాకండి. బంగారపు తల్లులు అత్తలు ఉండారు, కూతుళ్ళలా చూసుకునే అత్తలు ఉండారు. వాళ్ళు బంగారపు తల్లులు, వాళ్ళకి దండం పెట్టవచ్చు. కానీ ఇలాంటి దిక్కుమాలిన అత్తలు కూడా ఉండారమ్మా. జీవితాలు నాశనం చేసి బొస్టు పట్టించి బజారు పట్టించి తిండి లేకుండా చంపే అత్తలు కూడా ఉండారు. ఎందుకంటే వాడు పనికిరాని కొడుకుగా వాడు సంపాదించుకొచ్చి పెట్టడుగా, వీళ్ళు పస్తులు ఉండాల్సిందేగా. వాడికి చదువు లేదు, సంజ లేదు, పని చేయడు, తాగి తాగి వస్తాడు, పెళ్ళామంటే ఇలువ తెలియదు, పిల్లలంటే ఇలువ తెలియదు. అలాంటి నా కొడుకులకి పెళ్ళిళ్ళు చేసి ఆడపిల్లల జీవితంలో నిప్పులు పోస్తున్నారు. అలాంటివి చాలా జరుగుతున్నాయి. కాబట్టి పెళ్ళాన్ని అలాంటి అట్ట చెయ్యబాకండి అయ్యా, పెళ్ళాన్ని బంగారంలా చూసుకోండి. మీ జీవితంలో సగభాగం మీ భార్య, మీలో సగము. కాబట్టి తల్లిదండ్రుల దగ్గర ఎన్నాళ్ళు పెరిగింది, కొండంత ఆశతో మిమ్మల్ని పెళ్లి చేసుకొని వస్తే మీరు ఎందుకని అట్ట ఏడిపిస్తున్నారు?
మీకే మీ అలాంటి వాళ్ళు మీకు మేము చేసుకోము పెళ్ళి. మీ నీ సంగతి నీకు తెలుసుగా, నువ్వు పనికిరానోడివని. ఎవరి జీవితంలో నీ మూడు రోజుల ముచ్చట కోసం ఎవరి జీవితంలో నిప్పులు పోస్తా? ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటారు మీరు? ఎవరి జీవితాలు నాశనం చేస్తారు? పెళ్లి పెటాకులు లేకుండా ఉండొచ్చు కదా, ఆడవాళ్ళ జీవితంలో నిప్పులు పోయిపోతే అంత మాత్రం తెలియదా? సిగ్గు శరం ఉండొద్దు ఆడపిల్లల జీవితాల్లో నిప్పులు పోయటానికి? ఎంతమంది రౌడీ నా కొడుకులు ఉండారు, పని పాట లేని నా కొడుకులు ఉండారు. ఆడవాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళ తల్లులైనా వదిలించుకోవాలని చూస్తారు, వీళ్ళైనా మూడు రోజులు మురిపం కోసం వీళ్ళు చేసుకుంటారు. కానీ పుట్టిన పిల్లలు దేవుడా అని ఏడుస్తున్నారు. ఎంతమంది దౌర్భాగ్యులు ఉండారు ఈ ప్రపంచంలో. బంగారు పోలు తల్లులు ఉండారు, సగానికి సగానికి సగం ఉండారు. వందలో యాభై మంది మంచోళ్ళు, వంద యాభై మంది చెడ్డోళ్ళు ఉండారు. అటు ఇటు రెండు పక్కల ఉండారు. నేను అన్నానని కోపం వద్దు, కానీ పడే వాళ్ళ బాధలు మేము చూస్తున్నాం. ఇక్కడ ఎంతమందియో చూస్తున్నాం, ఎంతమందికో జరుగుతుంది, కళ్ళారా చూస్తున్నాం కాబట్టి చెబుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా మారండి, పెళ్ళాం పిల్లలు ఇల్లు తెలుసుకోండి, మీ జీవితాలు, మీ పిల్లల జీవితాలు, మీ భార్య జీవితాలు నిలబెట్టండి. దాన్ని ఉసురు పోసుకొని నాశనం అయిపోబాకండి. సరిగ్గా చూసుకొని ప్రశాంతంగా బతికేటట్టు చెయ్యండి. మీ బిడ్డలను ప్రశాంతంగా పెంచుకోండి. దౌర్భాగ్య నా కొడకలారా, చివరికి మీకు ముష్టేసే దిక్కు కూడా లేకుండా పోతా. నీ తల్లి మిమ్మల్ని రాలేదు, నీ పెళ్ళాం పిల్ల మిమ్మల్ని రాలేదు. బజార్లంటే అడుక్కు తినిపోతారు మీరు చివరికి. భార్య బిడ్డలను ఎవరైనా సరే ఏది ఇచ్చారంటే బజార్లంటే అడుక్కు తినిపోతారు. అలాంటి నా కొడుకులు పెళ్ళిళ్ళు చేసుకోబాకండి. తాగి తందనాలు ఆడేవాళ్ళు రోడ్ల మీద తిరగండి, పెళ్ళాల జోలు రాబాకండి, ఆడవాళ్ళ జీవితాల్లో నిప్పులు పోయబాకండి అన్నానని అనుకోవద్దు. అందరు కాదండి, అలాంటి వాళ్ళు సగానికి సగం మంది ఉండారు. వాళ్ళ మూలాన ఏని నేను చెప్పాల్సి వచ్చింది. వాళ్ళు పడే బాధలు నేను చూస్తున్నా, ఇవాళ కూడా చూసా చూసా కాబట్టి చెబుతున్నా. మా అట్ట పడే వాళ్ళ బాధలు కంటికి కడివి ఏడుస్తున్నారు, కళ్ళారా చూస్తున్నాము. నేను అన్న దాంట్లో తప్పు లేదు, మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా సరే అందరిని కాదనేది అర్థం చేసుకోండి. కాబట్టి అలాంటి నా కొడుకులు ఎవరైనా ఉంటే మారండి, ఇప్పుడైనా మారండి. పెళ్ళాం పిల్లల జీవితాలు నిలబెట్టండి, దారిలోకి వచ్చి వాళ్ళ ఉసురు పోసుకోకుండా వాళ్ళని బాగా చూసుకోండి, మంచి అనిపించుకోండి. మనిషి అంటే మార్పు ఉంటుంది, జంతువుకు మార్పు ఉండదు, మనిషికి మార్పు ఉంటుంది. మారండి, మారండి, మారండి. బాయ్.